మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మనల్ని దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో మనల్ని గడపడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుడికి ఒకసారి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల మా యేసయ్య, జీవాధిపతి, మీకు వందనాలు. సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. అయ్యా, మీ సన్నిధిలో ప్రభువా మీకు నమ్మకంగా ఉండే భాగ్యం మాకు దయచేయండి ప్రభువా. మీ కృపలో వర్ధిల్లాలి తండ్రి. అటు తీర్మానాలతో మేము ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయండి. యేసయ్యా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీ కృప, మీ దయ మా మీద ఉంచి, మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి వాక్యం ద్వారా ఇప్పుడు కొద్దిసేపు మాతో మాట్లాడి బలపరచమని, వాక్యం విన్న ఎంతమంది అయితే వింటున్నారో నైనా వారందరికీ కూడా దీవించి ఆశ్రయించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును కాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన మనకి ఆయన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని దేవుడు దయచేశాడు. నిన్నటి దినాన మనం 31 అధ్యాయాన్ని మనం ధ్యానం చేశాం. 31వ అధ్యాయంలో న్యాయం తీర్చే దేవుడు, దేవుడు న్యాయం తీరుస్తా ఉన్నాడు. లాబానుకిని యాకోబు కూడా న్యాయం తీర్చి వారి మధ్యలో నిబంధన రాళ్ల కుప్పగా అక్కడ ఉండి వాళ్ళకి ఎవరు ఒకరి మీద ఒకరికి కోపం లేకుండా, ఒకరి మీద ఒకరు పగ తీర్చుకోకుండా వారి మధ్యలో ఆయన దిగి వచ్చి ఒకరిని లాబాన్ని హెచ్చరిక చేసి హెచ్చరించి అక్కడి నుండి వెళ్ళాడు. ఆ గిలాదు ప్రాంతానికి వచ్చిన తర్వాత దేవుడు వారితో మాట్లాడి ఇద్దరిని కూడా సమాధానపరిచి వెళ్ళాడు. ఇక్కడ ఈ 32వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, 31 అధ్యాయంలో మనం చూస్తే యాకోబు అంటున్నాడు కదా, నా తండ్రి దేవుడనే అంటున్నాడు. 32వ అధ్యాయంలో ఇప్పుడు ఏం జరిగిందో మనం చూద్దాం. అప్పటి వరకు కూడా యాకోబు నా పితరుల దేవుడు, నా తండ్రి దేవుడే, ఆయనకి దేవుడు కాదు అంటే దేవుణ్ణి ఆయన సంపూర్ణంగా అంగీకరించలా. కానీ దేవుని దగ్గర ఉండే దేవుళ్ళు, దేవుని దగ్గర ఉన్న ఆశీర్వాదాలు మాత్రం తీసుకుంటున్నాడు. ఈ ఆశీర్వాదాలతోనూ దేవుని దీవెనతో మనిషి యొక్క జీవితం సరిపోదు. కానీ దేవుని సొంత రక్షకుడిగా చేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ అధ్యాయంలో మనం చూస్తే దేవుడు చెప్పాడు, తిరిగి నీ తండ్రింటికి వెళ్ళు అని చెప్పేసి. అని చెప్పినప్పుడు ఆయన బయలుదేరాడు. బయలుదేరి తన అన్న ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో కొంతమంది వచ్చి ఆయన చెప్తా ఉన్నారు, నీ అన్న నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడు అనగానే, ఎదుర్కోవడానికి వస్తున్నాడు అన్నాడు, 400 మందితో వస్తున్నాడు అనేటప్పటికీ ఈయనకి ఒక రకమైన భయం అనేది స్టార్ట్ అయింది. ఆ భయం స్టార్ట్ అయ్యి ఆ భయంతోనే ఇక ఏం చేయాలో అర్థం కావడం లేదు. దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నేను ఒట్టి చేతికర్రతోనే నీ దగ్గరికి వచ్చాను, కానీ ఈరోజు నన్ను అంతులేని విధంగా ఆశీర్వదించావు. నువ్వు నాకు తోడే ఉండి నీ తండ్రింటికి వెళ్ళమని చెప్పింది నీవే. ఈరోజు నాన్న నన్ను 400 మందితో ఎదుర్కోవడానికి వస్తున్నాడు. ఆయన నన్ను ఎదుర్కొని నన్ను, నా భార్యను, నా పిల్లలను, నన్ను, నా భార్యను, నా పిల్లల్ని మొత్తాన్ని కూడా చంపివేస్తాడేమో, నాతో పాటున్న ఈ ఆస్తినంతా కూడా దోచుకుంటాడేమో అని ఒక రకమైన భయంతో దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఒక ఉపాయం అయినది ఏర్పాటు చేసుకొని తన ఆస్తిలో తనకున్న మందలో దాదాపుగా 600 పశువుల్ని, దాదాపుగా 600 పశువుల్ని, 200 మేకల్ని, 200 గొర్రెల్ని, ఒక 20 పొట్టేలని, 20 మేకపోతుల్ని, అలాగే ఒంటెలని, గాడిదలని, పాడి ఆవులను, వాటి పిల్లల్ని అన్నీ కలిపి దాదాపుగా 600 పశువుల్ని కానుకగా ఏశావుకి ఇవ్వడానికి నిర్ణయించుకొని ఆ కానుకగా ఏర్పాటు చేసిన ఆ మందనంతా కూడా మొదట పెట్టి, ఆ తర్వాత ఇంకా రెండోది, ఆ తర్వాత మూడోది, అలాగా తన యొక్క దాసులకి చెప్పి మందలు పంపిస్తున్నాడు. నిన్ను గనక ఏశావు ఎదుర్కొనుంటే, మొదటి వానితో చెప్తున్నాడు, నిన్ను గనక ఏశావు ఎదుర్కొనుంటే నువ్వు చెప్పు, నీ దాసుడైన యాకోబు ఇంత ఆశ్రయించబడ్డాడు, అందులో ఈ మందని నీకు కానుకగా ఇవ్వమన్నాడు అని యాకోబుతో చెప్పమని పంపించాడు. యాకోబుతో చెప్పమని పంపించాడు. పంపించిన తర్వాత ఆ రాత్రంతా కూడా తన భార్యని తన పిల్లల్ని కూడా యబ్బోకు రేవు దాటించి రాత్రంతా కూడా పెనుగులాడుతూ ఒక మనుషునితో పెనుగులాడుతూ ఉన్నాడంట. ఒక మనుషునితో పెనుగులాడుతూ ఉన్నాడు. ఏమని పెనుగులాడుతున్నాడంటే అక్కడ జరుగుతున్న ఆ మాట, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడవను, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నిన్ను విడవను అని చెప్పి ఆ రాత్రంతా కూడా పెనుగులాడుతూ ఉండగా, ఆ పెనుగులాడుతున్న ఆయన తెల్లవారుచున్నది నేను వెళ్తాను అని చెప్పి ఆయన్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా, కాదు కాదు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడువను అంటున్నాడు. నిజానికి ఆశీర్వాదం అంటే ఏంటి? ఆశీర్వాదం అంటే ఏం కావాలి? ఆశీర్వాదంలో భాగం ఏంటి? యాకోబుకి ఏం ఆశీర్వాదం కావాలి? యాకోబుకి చూశారు కదా, కానుకే 600 గొర్రె మేకలు ఇచ్చాడు. అంటే ఈ దగ్గర ఎన్నుంటే కానుకిస్తారు? నా దగ్గర 100 రూపాయలు ఉన్నాయి అనుకో, నేను ఎంత కానుకిస్తాను? 10 రూపాయలు ఇస్తా. 100 రూపాయలు ఇవ్వనగా. ఇప్పుడు 600 పశువుల్ని ఆయన కానుక ఇచ్చాడు. ఈ దగ్గర ఎన్ని ఉండాలి? మనం చూసినట్లయితే ఊజు దేశంలో యోబు దగ్గర 3000 గొర్రెలు, 3000 మేకలు, ఇలా ఆయన దగ్గర అంత ఆస్తి ఉందంట. దాదాపుగా అంతగా యాకోబుని దేవుడు ఆశీర్వదించాడు అనుకుంటా. యాకోబుని దేవుడు అంతగా దీవించి ఉంటాడు. అందుకే అంతా కూడా తీసుకొని అక్కడ నుండి బయలుదేరి వస్తూ ఉండగా ఇక్కడ జరుగుతున్న సంఘటన వచ్చిన తర్వాత దారి మధ్యలోకి వచ్చిన తర్వాత ఆ రాత్రి నన్ను ఆశీర్వదించితే కానీ నిన్ను విడవను, నన్ను ఆశీర్వదించితే కానీ నేను వదిలిపెట్టనని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. యాకోబుకి ఏం ఆశీర్వాదం కావాలి? చూడు, అంత పశువులు, అంత మేకలు, అంత గొర్రెలు మందలు, అది ఆశీర్వాదం కాదా? మన దేవుని మందిరానికే వచ్చామనుకో ఆశీర్వాదమే కోరుకుంటాం. ఏ ఆశీర్వాదం కావాలి మనకి అంటే, పెళ్లి అవ్వలేదనుకో, పెళ్లి కావాలి, నన్ను పెళ్ళి అయ్యేటట్టుగా ఆశీర్వదించండి అయ్యా, నాకు వరుడు దొరికేలాగా, లేదా మా అమ్మాయికి వధువు దొరికేలాగా, నా పిల్లలకి వివాహం అయ్యేలాగా, ఇటువంటి ఆశీర్వాదాన్ని దేవుని దగ్గర అడుగుతాం. అలాగే పిల్లలు కలగలేదనుకో, పిల్లలు కావాలయ్యా, పిల్లలు చాలా సంవత్సరాలు అయిపోయిందయ్యా, పెళ్ళై 10 సంవత్సరాలు అయింది, 15 సంవత్సరాలు అయింది, 20 సంవత్సరాలు, ఇంకా పిల్లలు కలగలేదు, మేము ఎన్నో మందులు వాడుతున్నాం, ఎన్నో డాక్టర్ల దగ్గరికి వెళ్ళాం, వారు అన్నీ మంచిగానే ఉన్నాయి అంటున్నారు, కానీ పిల్లలు కలగట్లేదు, మాకు పిల్లలు కలిగేలాగా మాకు కోసం ప్రార్థన చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పేసి దేవుని సన్నిధిలోకి వచ్చి అడుగుతూ ఉంటారు. అలాగే ఏ పని లేదనుకో, ఉద్యోగం కావాలయ్యా, ఉద్యోగం కోసం ప్రార్థన చేయండి, ఆశీర్వదించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. కానీ యాకోబు దగ్గర చూసినప్పుడు ఎలాంటి ఆశీర్వాదం అంటే, అతనికి 4 భార్యలు, పెళ్లి కావాల్సిన ఆశీర్వాదం అనేది లేదు. అలాగే పిల్లల 11 మంది పిల్లలు అప్పటికి, అటువంటి ఆశీర్వాదం కూడా ఆయనకి అవసరం లేదు. ఆస్తుల ఆయనకున్న గొర్రె మేకలు దేవుడు దీవించిన దాన్ని బట్టి ఆయనకున్న సంపద ఇంత అంతా లేదు. కొన్ని జ్ఞానం లేనివాడా? జ్ఞానం లేనివాడేం కాదు. ఆ గొర్రె మేకలు, ఆ గొర్రెలు దాటేటప్పుడు వాటు నీళ్ల మధ్యలో చింగిసాలు సువలు దానిలో పెట్టి దాని ప్రకారం పుట్టేలాగా అంత జ్ఞానం కలిగిన ఆ యొక్క మేకలు దాటేటప్పుడు ఆ పిల్లలు పుట్టడానికి అవే చూసి వచ్చేలాగా, అటువంటి పిల్లలే కనేలాగా అటువంటి జ్ఞానంతో దేవుడు నింపాడు. జ్ఞానం లేనివాడు కాదు, భార్య లేనివాడు కాదు, పిల్లలు లేనివాడు కాదు, ఆస్తి అంతస్తు లేనివాడు కాదు. మరి ఇంకా ఆయనకి ఏ ఆశీర్వాదం కావాలి? ఆయన కావాల్సిన ఆశీర్వాదం ఏంటి? దేవుడు నా రాత్రి అంతా అడుగుతా ఉన్నాడు. ఏమనంటే, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను విడిచిపెట్టను, నువ్వు నన్ను ఆశీర్వదించితే కానీ నిన్ను విడిచిపెట్టను అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. ఈయన కావాల్సిన ఆశీర్వాదం వల్ల, ఈయన కావాల్సిన ఆశీర్వాదం మనం చూసినట్లయితే ఈయనకి ఒక మరణ భయం అనేది వెంటాడుతూ ఉంది. మరణ భయం అనేది వెంటాడుతుంది. ఏంటి ఆ మరణ భయం అంటే, పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆయన చేసిన పాపం తండ్రిని మోసం చేశాడు, వాళ్ళ అన్నని మోసం చేశాడు. ఆ చేసిన మోసం ద్వారా ఆ జీతం అనేది ఈరోజు వస్తూ ఉండగా, ఏమి విత్తుతామో అదే కోస్తాం మనం అనుకుంటాం. దేవుని వాక్యంలో అనేక మంది భక్తులు ఉన్నారు, అనేక మంది రాజులు ఉన్నారు. వారు ఏమి విత్తారో అదే కోసుకున్నారు. యెజెబెలు నాబోతు పొలాన్ని ఆక్రమించినప్పుడు నాబోతు రక్తాన్ని కుక్కలు నాకినాయి అంట. కుక్కలు నాకుతూ ఉండగా ప్రవక్త వచ్చి అహాబును యెజెబెల్ని అటువంటి శాపమే ఇచ్చాడు. అలాగే వచ్చి ఆయన రక్తాన్ని కుక్కలు నాకిని. అలాగే అదోని బెజక్ అని చెప్పేసి రాజు ఉన్నాడు. ఆ రాజు ఏ రాజ్యం మీదకి వెళ్ళినా ఆ రాజుల యొక్క ఖాళీ చేతి వేల బొటన వేళ్ళన్నీ కూడా నరికేసేవాడంట. ఎందుకంటే మరలా తర్వాత యుద్ధం చేయకుండా. న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయంలోనే ఆ మాటలు మనం చూడగలుగుతాం. ఆయన ఎలా చేశాడో అటువంటి పరిస్థితే ఆ రాజుకు వస్తూ ఉంది. ఆ రాజు కూడా రోజు దొరికాడు, ఆయన బొటన వేలు ఆయన కూడా తీసేసి. అప్పుడు అంటున్నాడు ఆయన, నేను చేసిందే నాకు దేవుడు చేశాడు. మనం ఏం చేస్తామో దాని యొక్క ప్రతిఫలమే వస్తుంది. మనం చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చేది మన క్రియలే. అటువంటి పరిస్థితులు దైవుని గ్రంథంలో ఎన్నో ఉన్నాయి. దావీదు చేసిన దానికి దావీదు చేసిన దాన్ని బట్టే వచ్చింది. ఏమి విత్తుతామో అదే కోస్తాం. యాకోబు ఏమి విత్తాడంటే మోసాన్ని విత్తాడు. లాబాను ద్వారా అటువంటిదంతా కూడా పొందుకున్నాడు. తండ్రిని మోసం చేశాడు లాబాను, తన భార్య ద్వారా ఇంకో భార్య నుంచి పెళ్లి చేశాడు. అటువంటి మోసం అనేది జరిగింది. ఇప్పుడు అంత మాత్రమే కాకుండా ఇంకా ఆయనకి భయం అనేది వెంటాడుతా ఉంది. ఏంటి ఆ భయం అంటే మరణ భయం అనేది ఆయనకి వెంటాడుతుంది. ఎందుకని మరణ భయం అంటే, నేను చేసిన పాపానికి, నేను చేసిన తప్పుకి మా అన్న నన్ను చంపడానికి వస్తూ ఉన్నాడు, మా అన్న నన్ను చంపడానికి వస్తున్నాడు. ఆ మరణాన్ని తప్పించగలిగినది ఒక దేవుడు మాత్రమే.
శత్రువును ఆపగలిగింది ఒక దేవుడు మాత్రమే. లాబాను చంపడానికే బయలుదేరాడు. కానీ ఆ రాత్రి దేవుడు ఆయనతో మాట్లాడి, యాకోబుని మంచిగాని చెడుగాని మాట్లాడావో జాగ్రత్త సుమి అని చెప్పేసి లాబాను హెచ్చరిక చేశాడు. ఇప్పుడు ఈరోజు వచ్చి యాకోబు ఆ రాత్రి అంతా కూడా దేవుడు ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను విడిచిపెట్టను అని. ఆయన కావలసిన ఆశీర్వాదం ఏంటంటే మరణము నుండి తప్పించబడాలి. ఆ మరణం ఎందుకు వచ్చిందంటే ముందు కాలంలో చేసిన పాపాన్ని బట్టి. పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆ మరణం అనేది ఇప్పుడు ఎంటాడుతూ ఉండగా దాన్ని తప్పించగలిగేది ఎవరు? చూడు ప్రేమైన దేవుని బిడ్డలారా, మీ ముందు కాలంలో ఏమేం చేశారో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకోండి. యాకోబు ఈరోజు తిరుగు ప్రయాణమై వెళ్తున్నాడు. తిరుగు ప్రయాణం అయ్యేటప్పుడు ఆయనకి జ్ఞాపకం వస్తుంది. ముందుకు సాగుతున్నంతసేపు కూడా జ్ఞాపకం రాలా. ముందుకు వెళ్తున్న రోజున ఏ రోజు కూడా వాళ్ళ అన్న గురించి నేను చేసిన దానికి ఏ రోజు బాధపడిన సందర్భం అనేది వాక్యంలో ఎక్కడ కూడా కనబడలా. కానీ ఇప్పుడు తిరుగు ప్రయాణమై అక్కడికి వెళ్తూ ఉండగా, ఎక్కడికి మనం కూడా తిరుగు ప్రయాణమై వెళ్ళాలి. ఈ లోక జీవితం అంతా ఒక యాత్రే. ఆ యాత్రాకాలం ముగించుకొని మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు న్యాయాధిపతి అనే దేవుడు అక్కడ ఉన్నాడు. మనం చేసిన క్రియలకి ఫలమిచ్చే దేవుడు అక్కడ ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికి మనం ఎలా ఉండాలి? ఆ వెళ్ళక ముందే, ఆ మరణం దగ్గరికి వెళ్ళక ముందే యాకోబు ఈరోజు ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని చెప్పేసి దేవుని దగ్గర ఒకటే ప్రార్థన, నన్ను ఆశీర్వదించు. మనకు కావాల్సిన ఆశీర్వాదం, మనం ధనం కోసం ఆశ్రయించమంటాం, ఐశ్వర్యం కోసం ఆశ్రయించమంటాం, బంగారం కోసం, కొత్త ఇల్లు కోసం, మంచి పొలం కోసం, పొలం పంటల కోసం, పిల్లల కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఆస్తుల కోసం, ఐశ్వర్యం కోసం, ఇటువంటి ఆశీర్వాదాన్ని అన్నీ మనం అడుగుతాం. కానీ పరలోక సంబంధమైన ఆశీర్వాదం అంటే మరలా తిరిగి వెళ్ళేటప్పటికి మనం పాపం లేకుండా పరిశుద్ధంగా దేవుని సందులో నమ్మకంగా జీవిస్తూ మన పాపమంతా కడిగేసుకోవడమే ఆశీర్వాదం. మన పాపాలు ఎప్పుడైతే కడగబడతాయో దేవుని యొక్క ఆత్మ ఐశ్వర్య ఆశీర్వాదాలు దేవుడు మనకి దయచేస్తాడు. ఆత్మీయ ఐశ్వర్య ఆశీర్వాదాలు రావడమే అది మనకు ఆశీర్వాదం. సువార్తతో కూడిన ఆశీర్వాదం అనేది మనకు వస్తుంది. నిజంగా ప్రభువే దిగి రాకపోతే మనం చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం ఎక్కడ దొరుకుతుంది?
లోకంలో దేవదేవతలు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా లోకంలో ఏమొచ్చినా సరే వాళ్ళు ఇస్తానంటారు, ఐశ్వర్యం ఇస్తానంటారు, సంపదలు ఇస్తానంటారు. వాళ్ళ దగ్గర మొక్కున్న మొక్కులు కూడా అలాగే తీర్చుకుంటారు. కానీ ఇవన్నీ ఆశీర్వాదాలు కాదు. నువ్వు ఒక రోజు ఈ భూమిని విడిచి వెళ్ళాల్సిందే. ఏ రోజుకైనా సరే నీ కాలం ముగించుకొని వెళ్ళాల్సిందే. నువ్వు 100 సంవత్సరాలు బ్రతికినా వెళ్ళాల్సిందే, 120 సంవత్సరాలు బ్రతికినా వెళ్ళాల్సిందే, 150 సంవత్సరాలు బ్రతికినా వెళ్ళాల్సిందే, 200 సంవత్సరాలు నువ్వు బ్రతికినా, 950 సంవత్సరాలు బ్రతికి కూడా వెళ్ళిపోయిన వాళ్ళే ఉన్నారు. దేవుని వాక్యం చెప్తుంది కదా, మనిషి ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80, ఆ తర్వాత దుఃఖము ఆయాసమే, అంతే కదా. మనం ముందు సాగుతున్నంతసేపు మనకేం కనపడదు. ఇక తిరిగి వెళ్ళే సమయం వచ్చింది. మనం చేసిన ప్రతి పనికి కూడా ప్రతిఫలం అనేది వస్తూ ఉంటుంది. మనం ఏమేం చేసామన్నీ కూడా జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఆశీర్వాదము అంటే ప్రభు ద్వారానే రావాలి. అంటే మన పాపమునకు ప్రాయశ్చిత్తం అనేది కలగాలి. మన పాపమునకు ప్రాయశ్చిత్తం కలగడమే ఆశీర్వాదం. ఇక్కడ పాపానికి ప్రాయశ్చిత్తం కోసం దేవుడిని అడుగుతున్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను విడిచిపెట్టను. ఈ ఆశీర్వాదం అంటే జాగ్రత్తగా గమనిస్తే, వాళ్ళ అన్నను మోసం చేసి, వాళ్ళ తండ్రిని మోసం చేసి, ఆ తండ్రి దగ్గర నుండి ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఆ తండ్రి దగ్గర నుండి ఆశీర్వాదాలు పొందుకున్న ఆ ఆశీర్వాదాలన్నీ కూడా ఈరోజు ఆయన కాపాడుతున్నాయా? ఈరోజు ఆయన రక్షిస్తున్నాయా? ఇచ్చాడు గొర్రె మేకలన్నీ కూడా, మందలన్నీ కూడా పంపించాడు, కానుకలుగా ఎదుర్కొనడానికి ఇచ్చాడు. కానీ ఆయనలో ఉన్న భయం అనేది పోయిందా? పోలా. ఆ భయం అనేది అలాగే వెంటాడుతుంది. ఆ భయంతోనే ఆ రాత్రంతా కూడా ప్రార్థన చేస్తూ దేవుణ్ణి ఆశ్రయించమని అడుగుతున్నాడు. మరణాన్ని తప్పించగలిగింది దేవుడే, జీవాన్ని ఇవ్వగలిగింది దేవుడే, నరకాన్ని తప్పించగలిగేది దేవుడే. మనం నరకపాత్రులు కాకుండా సజీవులుగాను దేవుని సన్నిధిలో సదాకాలం ఉండేవారుగాను దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని ఉండగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నేను ఎక్కడైనా మోసం చేశానా? ఎవరికైనా అన్యాయం చేశానా? ఎక్కడైనా సరే ఎవరి ద్వారా అయినా నేను కీడు చేశానా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. చేసుకొని ఈ రాత్రే దేవుని దగ్గర ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నాకు ఆశీర్వాదం దయచేయండి అయ్యా, నా పాపం నుండి నన్ను రక్షించండి అయ్యా, నాకు అయ్యా మరణ భయం నుండి తొలగించండి అయ్యా, నేను ఇచ్చే రాజ్యంలో నేను ఉండాలి ప్రభువా, అయ్యా నరకంలోకి నేను వెళ్ళకూడదు నాయనా, అయ్యా నేను చేసిన తప్పులన్నీ కూడా నీకు తెలిసే ఉన్నాయి, నీకు మరుగైందంటూ ఏమీ లేదు ప్రభువా, నువ్వు క్షమిస్తేనే, నువ్వు నన్ను రక్షిస్తేనే, నువ్వు నన్ను దీవిస్తేనే నేను దీవించబడతానయ్యా అని దేవుడి దగ్గర ఎప్పుడైతే మనం ప్రార్థన చేసుకుంటామో దేవుడు అంటున్నాడు కదా, నీ పేరేమి అని యాకోబుని అడగగా యాకోబు చెప్తున్నాడు, నాకు పేరు యాకోబు, నా పేరు యాకోబు. యాకోబు అంటే మోసగాడు అని అర్థం. నేను మోసగాడినయ్యా, నేను మోసగాడినయ్యా అని దేవుని దగ్గర చెప్తున్నాడు. దేవుడు అంటున్నాడు కదా, ఇక నుండి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలే. ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడి గెలిచినవాడు. దేవునితో పోరాడాలి. దేనికోసం పోరాడాలంటే నాకు ఆశీర్వాదం దయచే ప్రభువా అని పోరాడాలి. దేవుని పాదాలు గట్టిగా పట్టుకోవాలి, దేవుని వేడుకోవాలి. దేవుని ఆశీర్వాదం కోసం దివారాత్రులు కూడా ప్రతి క్షణము కూడా నువ్వు పోరాడాలి. నువ్వు నా చెయ్యి వదిలిపెట్టదు ప్రభువా, నువ్వు చెయ్యి నన్ను నా చెయ్యి విడిచిపెట్టదు నాయన. నీ ఆత్మాభిషేకం ఎల్లప్పుడూ కూడా నా మీద ఉండాలి ప్రభువా. ఎప్పుడు కూడా నేను నీకు దూరంగా అయిపోకూడదు నాయన. నీ కృప నా మీద ఉండాలి ప్రభువా, నీ దయ నా మీద ఉండాలి ప్రభువా. నా కాలు జారి పడిపోకుండా నా చెయ్యి గట్టిగా పట్టుకో ప్రభువా అని దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. ఎప్పుడు ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే ఆయన మంచి మార్గాన్ని బోధించి మంచి మార్గంలో మనల్ని నడిపిస్తాడు. యాకోబు అటువంటి ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు వాళ్ళ అన్నతో మాట్లాడాడు, వాళ్ళ అన్నను దర్శించాడు, సమాధానం కలుగజేశాడు. లాబానుకి యాకోబుకి ఎలాంటి సమాధానం కలుగజేశాడో సమాధాన పాత్రుడు ఆయన, మన ఆశీర్వదించడానికి వచ్చిన దేవుడు ఆయన, మన పాపను విడిపించడానికి వచ్చిన మహానుభావుడు ఆయన, మన సృజించిన మన తండ్రి ఆయన. మనం బాగుండాలని కోరుకుంటాడు తప్ప మన కష్టాలు అనుభవించాలని కోరుకోడు, మన శాపం అనుభవించాలని ఆయన కోరుకోడు, మన నరకాలు వెళ్ళిపోవాలని కోరుకోడు, మన కష్టాలు పడాలని ఆయన కోరుకోడు. మనం ఎప్పుడు కూడా నిత్య సంతోషంలో ఉండాలని, శాశ్వతమైన ఆనందాన్ని మనం పొందుకోవాలని, శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు కూడా ఆయన సన్నిధిలోనే ఆయనతో పాటు ఉండి ఆయన నిత్య జీవంలో ఉండాలని ఆయన కోరుకునే దేవుడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించునుగాక. ఆయన కృప మనకి తోడై ఉండి నడిపించునుగాక. ఈ అధ్యాయంలో ఉన్న ఆశీర్వాదం మనకి కూడా కలుగునుగాక. దేవుని కృప మనకి తోడై ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయనా, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవాది దేవ, జీవం గల మా యేసయ్య జీవాధిపతి, మీకు స్తోత్రం నాయనా. తండ్రి, ఈ ఉదయకాల సమయంలోనైనా మీ పాదాల చెంతకొచ్చాం. అయా ప్రభువా, యాకోబు నాయన ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తున్నాడు నాయన, అయా మరణం తప్పించగలిగిన దేవునికి నాయన ప్రార్థన చేస్తున్నాడు ప్రభువా అన్నాడు. ప్రభువా, అయా మా యేసుక్రీస్తు ప్రభువా, నీవు నాయన చెమట రక్త బిందువలే నాయన మారేలాగా నాయన తండ్రి, అయా మరణం తప్పించగలిగిన దేవునికి నాయన అయా తండ్రి నాన్న రోదనము చేస్తున్న తండ్రి మీకు స్తోత్రం నాయన. నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమని నాయన వేడుకుంటున్నాను నాయన. ప్రభువా, యాకోబు మీద నుండి నాయన ఆ గిన్నె తొలగించారు కానీ నాయన మీరైతే నాయన గిన్నెను భరించారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. ప్రభువా యేసయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. అయా మేము చేసిన సమస్త పాపములన్నీ కూడా నాయన అయా మీరే మోసారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. దినదినము వధింపబడుతున్న దేవుని గొర్రె పిల్లవలె నాయన మా యొక్క ప్రతి పాపం నిమిత్తం నాయన మీరే కొరడ దెబ్బలు తిన్నారు, శిక్ష అనుభవించారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. యేసయ్యా మీకు వందనాలు. ఈ వాక్యాన్ని ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించి ఎంతమంది బిడ్డలైతే వినుచున్నారో చూస్తున్నారో నాయన వారందరి మీదకి కృప కలుగును గాక. అయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. మీ సన్నిధి ప్రసన్నత ఆత్మ అభిషేకం నాయన మా మీద ఉంచి నాయన మీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించి సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మకరమైన సహవాసం సదాకాలం ఎల్లప్పుడూ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా వందనాలు.